గ్రామీణ ఉపాధి పథకానికి లింకు పెట్టేదాని మీద సంతకం చేశారన్నారు.
ఉపాధి పథకాలు.
ఏదైనా ఉపాధి హామీ ఇట్లాంటి వాటికి సంబంధించి చేయటం చాలా మంచిదే. ఇవి కూడా కొన్ని చర్చలు ఉన్నాయి వాస్తవానికి. అంటే రెగ్యులర్గా ఉండే పని దినాలు, ఇవి అదనంగా కల్పించే పని దినాలు కదా, ఈ రెండింటిని లింక్ చేయటమా లేదా ఇట్లాంటి చర్చలు కొన్ని జాతీయ స్థాయిలో కూడా ఉన్నాయి. అది పక్కన పెడితే రాజకీయంగా పవన్కి ఇచ్చినటువంటి ఆ పూర్తి స్థాయిలో జనసేనానిగా, ఆ మిశ్రమ ప్రభుత్వానికి సహసారథిగా దాన్ని ఆయన ఈరోజు ప్రారంభం చేశారు. వాళ్ళ వదిన గారు ఇచ్చినటువంటి ఆ కలంతో దాని మీద సంతకం చేశారు. తను నిరంతరం ఉల్లేఖించే శేషేంద్ర శర్మ మహాభారతం ప్రతి పక్కన పెట్టుకున్నారు. సో సీన్ పూర్తిగా పండింది. ఇందులో సీన్ పండడం అంటే నేను సినిమా నటుడు అని చెప్పట్లేదు, ఆయన ఆయన ఇమేజ్కి దృష్టిలో పెట్టుకొని నేను చెప్తున్నాను. అది కవితాత్మకంగాను లేకపోతే కళాత్మకంగా
కన్నుల పండుగగా ఉంది వాళ్ళ ఫ్యాన్స్కి వాళ్ళకి.
ఉంది. అందరూ వచ్చి చేశారు. మీ పిఠాపురం వర్మ గారు వచ్చి దండేసి ఇంకా మామూలు సహజమైన దండ ఒకటేసి అది కాకుండా కానుక కూడా ఏదో సమర్పించినట్టుగా ఉన్నారు. అది అంగరంగ వైభవంగా జరగాల్సినట్టుగా జరిగింది. ఇంకా రంగంలోకి దిగి ఎట్లా చేస్తారని ఒకటైతే ఈ సందర్భంలో చెప్పదలుచుకుంది, చంద్రబాబు నాయుడు గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఈ ఐక్యత అనేదాన్ని కాపాడాల్సిన అవసరం చాలా ఉంది, మిశ్రమ ప్రభుత్వ లక్షణం. రెండు విషయాల్లో నాకు నిన్న ఎవరో చాలా ముఖ్యమైన వ్యక్తి చెప్తున్నారు ఆ పార్టీ నుంచి, చంద్రబాబు నాయుడు రెండు విషయాల్లో అయితే మినహాయింపు ఉండదు. ఒకటి మోదీతో స్నేహం, పవన్ కళ్యాణ్తో స్నేహం. ఢిల్లీలో బీజేపీతో ఉంటారు, రాష్ట్రంలో జనసేనతో, బీజేపీతో పాటు జనసేనతో ఉన్న ఈ ఐక్యత అయితే ఎట్టి పరిస్థితుల్లో కాపాడుకోవాలి, ఈ బంధం దృఢమైనది అనేది అది తన చర్యల ద్వారా కూడా చూపించదలుచుకున్నారు.
ఈ బంధం పటిష్టమైన బంధం.
మూడో పాయింట్ ఏంటంటే లోకేష్ యువ నేతగా, వర్ధమాన నేతగా ఆ ప్రాధాన్యత కూడా పొందుతారు. వీటిని ఎలా సమతుల్యం చేస్తారన్నది అది చంద్రబాబు నాయుడు ఫార్టీ ఇయర్స్ ప్లస్కు అది అదొక పరీక్ష. ఇరవై నాలుగో తేదీ మంత్రివర్గం కాబట్టి అక్కడ ఇలాంటి చాలా విషయాలు రావచ్చు. సో పవన్ కళ్యాణ్ ఆయన ఒక ఘట్టం, పవన్ కళ్యాణ్ ఒక మాట చెప్తాను, నిన్న కూడా చెప్దాం అనుకున్నాం. చిత్ర పరిశ్రమ నుంచి చాలామంది రాజకీయాల్లోకి వెళ్ళారు, ఎక్కువ మంది జయప్రదం కాలేదు. ఎన్టీ రామారావు తర్వాత అత్యంత అత్యధిక విజయం సాధించిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ మనం చెప్పొచ్చు. ఈరోజు ఆయన ఈ చేరిన ఈ సమయంలో NTR తర్వాత ఒక కళాకారుడు, ఒక నటుడు రాజకీయ రంగంలో అత్యధిక ప్రభావం చూపించినటువంటి ఘనత అనండి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు దక్కుతుంది, ఇంకా అందులో లేదు.
ఓకే.
రెండోది, ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాజకీయ రంగంలో ఒక సామాజిక వర్గానికి తృతీయ స్థానం కల్పించినటువంటి ఒక రాజకీయ సామాజిక ప్రాధాన్యత లేదా పాత్ర కూడా పవన్ కళ్యాణ్ ఈ రోజుతో తీసుకున్నారని చెప్పొచ్చు. తర్వాత పరిపాలనలో ఇదేంటి వాళ్ళ విధానాలు అవన్నీ మనం తర్వాత చూడొచ్చు. కానీ ఈ రెండు కూడా సరే వ్యక్తిగతంగా మనిషి అని తగ్గకుండా నిలబడి ఎప్పటికప్పుడు సవాళ్ళు చేసుకుంటూ సవాళ్ళు ప్రతి సవాళ్ళు రంగంలోకి దిగి ముందుకు రావటం కూడా ఈ కాలంలో కూడా రెండో మూడో సినిమాలు కూడా తీశారు కాబట్టి అది కూడా యా అదే అదే బొట్టు పెట్టారు.
వర్మగారు బొట్టు పెడుతున్నారు ఇందాక మీరు చెప్పింది.
ఇంకా తర్వాత ఏదో అంగుళీయకమో ఏదో తెచ్చారు బహుశా, బొట్టే కరెక్ట్. పిఠాపురం నుంచి తెచ్చి ఉంటారు, శ్రీపీఠం ఏదో ఉంది కదా, శ్రీపీఠం.
శ్రీపేట నుంచి సార్ మరొక ముఖ్యమైన కామెంట్ చేశాడు ఆయన. చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలయిక రామలక్ష్మణుల కలయిక అన్నారు. ఓకే, అది ప్రాసలో ఉంటుంది. పవన్ని డిప్యూటీగా డిప్యూటీ సీఎంగా చూడడంతో నా జన్మ ధన్యమయ్యింది.
యా
బరువైన మాట.
తప్పకుండా కదా, ధన్యమవడానికి ఇంకా చాలా ఘట్టాలు ఇంకా మిగిలి ఉంటాయి. కానీ అంటే he so happy అని మా దగ్గర నేను నిలబడ్డాను, గెలిచారు, ఆయన ఈ స్థానానికి వచ్చారు అని ఆయన చెప్తున్నారు.
అవును
మంచిదే. ఇప్పుడు మనం తదుపరి అడుగు ఏమేసి మనల్ని ధన్యులు చేయడానికి ఇంకేమేం జరుగుతాయో మనం చూడాలి. ఇంకా వర్మగారి తదుపరి అడుగులు ఇవన్నీ కూడా ఈరోజే నిజానికి అక్కడ తరచూ మనకు వినిపించే పేరు ఆ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ కూడా మాట్లాడారు, మేము ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉంటాం, కీలక పాత్ర వహిస్తామని ఆయన కూడా ఆయనే ఈరోజు ఒక ప్రకటన కూడా చేశారు వాస్తవానికి.
అవును. అసలు ఊహించిన ఎంపీ స్థాయి కదండి ఆయన. అసలు సడన్గా వచ్చి ఒక్కొక్కరికి చాలా తక్కువ మందికి దొరికే అవకాశం.
అదే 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 అవును, చాలా అందులో కాకినాడ లాంటి చోటు ప్రతిష్టాత్మకమైన ఇది కదా.
అవును, కాకినాడ లాంటి చోట. సార్, వైసీపీ ముఖ్య నేతలు ఆల్రెడీ జనసేన బీజేపీకి టచ్లో ఉంటున్నారు. అంటే తెలుగుదేశం పార్టీలో అంత కష్టమనా వీళ్ళకి టచ్లో ఉంటున్నారని విడదల రజనీ లాంటి వాళ్ళే పార్టీ మారడానికి రెడీ చేసుకుంటున్నారట. పెద్ద ఎత్తున వైరల్ అవుతున్న అంశం. ఇంకా తప్పని పరిస్థితులకి.
ఇప్పుడు వీళ్ళందరూ పార్టీ మారని వాళ్ళు కాదు, మారిన వాళ్ళే.
అవును, అదే మళ్ళీ సొంత గూటికి రాదామని.
ఇప్పుడు ఉదాహరణకు నేను ఉదయం కొలను కొలుసు పార్థసారథి మంత్రి మాట్లాడే చూస్తున్నాను, బాగా తెలిసిన పెద్ద మనిషి, ఆయన కాంగ్రెస్లో ఉన్నారు, మళ్ళీ ఇటు వచ్చారు.
అవును
జగన్ బాగా పదవి ఆశించి కొంచెం ఆశాభంగం చెందిన వాళ్ళలో మల్లాది విష్ణు, పార్థసారథి ఇట్లాంటి ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వీళ్ళందరూ ఎక్స్పెక్ట్ చేశారు, నిజానికి జరగలేదు.
అవును
ఆయన నిలబడి ఆయన సకాలంలో ఒక సరైన నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆయన ఎమ్మెల్యే కావటమే కాకుండా మంత్రి కూడా కాగలిగాడు.
అవును
వనరులు కూడా ఉన్నాయి, వాళ్ళ నాన్న కూడా ఎంపీ అప్పుడు. కాబట్టి ఇప్పుడు అటు ఉన్నవాళ్ళు అటు ఉన్నవాళ్ళు తప్పకుండా కొంతమంది మారుతారు. సిద్ధారాఘవరావు ఇప్పటికే మారారు, అంతకుముందు కూడా ఆయన మారారు, మనం అది గుర్తుపెట్టుకోవాలి.
అవును.
రజనీ గురించిన వార్త నేను కూడా చూశాను. తప్పకుండా కొన్ని తలలు అటు ఇటు మారుతాయి, మీకు అందులో ఏం పెద్ద సందేహమేం లేదు.
అంటే సొంత గూటికి రావడం.
కానీ బీజేపీలోకి వెళతారా లేదా అని ఒక ప్రశ్న ఉంది. దీనికి కూడా నువ్వు నేర్పిన విజయ నీరజాక్షాన్ని తెలుగుదేశం పార్టీ గతంలో ఓడిపోయినప్పుడు రాజ్యసభ పార్టీ మొత్తం ఇప్పుడు మళ్ళీ బీజేపీ తరఫున వచ్చారు వాళ్ళు, వాళ్ళే కదా సుజనా చౌదరి వీళ్ళు.
అవును.
కాబట్టి ఆ ఫార్ములా ఉపయోగమా ఈ ఫార్ములా ఉపయోగమా అనే ఒక చర్చ వైసీపీలో కొంత నడుస్తుంది అంటారు. ఏమంటే తెలుగుదేశం వాళ్ళు బీజేపీలో ఉండి దాన్ని ప్రభావితం చేసి దాని ద్వారా తమ పార్టీని కాపాడుకొని ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చారు.
మనం కూడా ఇక్కడ అధికారం లేకుండా అక్కడ లేకుండా ఉండటం ఎందుకు, మనం అక్కడ అందులో చేరి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చేమో అని ఒక ఆలోచన అంటారు. కానీ జగన్ యొక్క స్వభావాన్ని బట్టి చూసినప్పుడు, రెండోది బీజేపీ ఇప్పుడు చాలా ఆవురావురు ఉంటుంది, ఎవరెవరు వస్తే కలిపేసుకుందామని.
అవును.
ఒకసారి బీజేపీలో కలిసిన తర్వాత ఇంకా మనకంటూ ఏం మిగలదు, వాళ్ళు మళ్ళీ జగన్ మాట ఎందుకు, వాళ్ళు మోదీ మాట వింటారు కానీ ఈయన మాట ఎక్కడ వింటారని. కాబట్టి అది జరగకపోవచ్చు. వ్యక్తులు ఎవరైనా మారితే మటుకు
అంటే జనసేనకే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయంటారా?
ఏది
ఎక్కువ మారడానికి, వెళ్ళడానికి సేఫ్ ప్లేస్ ఏవైనా వెళ్ళాలనుకుంటే.
సహజంగా ఇప్పుడు మూడో పార్టీ అదే కదా, మూడో పార్టీ అదే కదా. వైసీపీలో ప్రయత్నించి తెలుగుదేశంలోనేమో రైవలరీ ఇదంతా ఉంటుంది, అది పవన్ కళ్యాణ్ తీసుకునే వైఖరి మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ తలుపులు తెరిస్తే వైసీపీ నుంచి చాలామంది వచ్చే అవకాశం ఉంటుంది. సోషల్ ఈక్వేషన్ ప్రకారం చూస్తే కూడా వైసీపీలో ఉన్న వాళ్ళు తెలుగుదేశంలో ఇమిడే కంటే జనసేనలో ఇమిడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అవును.
ముఖ్యంగా గోదావరి ఈయనకు బేస్గా ఉన్నటువంటి ఏరియాలో వెనకబడ్డ తరగతులు, కాపు నాయకులు, ఇట్లాంటి వాళ్ళు. మరి ఆయన వాళ్ళను అకామిడేట్ చేసుకోవడానికి ఏ మేరకు సిద్ధపడతారు, కొంత సమయం తీసుకుంటారా, ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎలా ఉంటాయి, దీని మీద ఆధారపడి ఉంటుంది. కానీ వస్తారు తప్పకుండా. ఒకటైతే మీరు గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ ఈ పార్టీని ఇక్కడే ఇలాగే తెలుగుదేశంకు అనుబంధ సహా తెలుగుదేశం సహాయ పాత్రలోనే ఉంచరు.
అవును,
దాన్ని ఒక విస్తృత స్వతంత్ర శక్తిగా పెంచుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తారు.
ఆయన ప్రయత్నం చేస్తారు. మోదీ గారి సూచనలు సలహాలు సర్వత్రా ఉంటాయి కూడా ఫ్యూచర్ కోసం.
మోదీ అసలు ముందు నుంచి పవన్ కళ్యాణే కదా, ఆయన విజయ విశాఖపట్నంలో కూడా కలిసింది, గెస్ట్ హౌస్కు ఉన్న కాసేపట్లో ఐదు నిమిషాలు మాట్లాడింది.
అవును. అవును.
ఇదంతా పవన్ కాదు తుఫాన్ అన్నాడు. ఇంకా తుఫాను రావడం కూడా మోదీ దగ్గర తుఫాన్ అన్నాడంటే ఆ తుఫాన్కి ఎప్పుడు ఆయన సిగ్నల్ ఇస్తాడో మనకు తెలియదు.
అవును. తీరం దాటమనా?
అది అది జరుగుతుంది. వీళ్ళు అటువైపు వెళ్ళే అవకాశం చాలా ఉంటుంది. గతంలో కూడా ప్రయత్నించారు కదా. ఇప్పుడు కందుల దుర్గేష్ ఉన్నాడు, మంత్రిగానే ఉన్నారు కదా.
అవును.
ఆ మాటకు వస్తే నేను ఇందాక మీకు పార్థసారథి విషయం చెప్పాను, కానీ what about Durgesh?
అవును. అవును.
కాబట్టి మన్ మనోహర్ కూడా కాంగ్రెస్ నుంచి వచ్చిన సాక్షాత్తు నాదెండ్ల భాస్కరరావు కుమారుడే కదా.
అవును.
కాబట్టి ఒకటి కొత్తగా పార్టీ పెట్టిన వాళ్ళు కలుపుకోకుండా ఎలా ఉంటారండి, అది జరుగుతుంది.
కానీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతున్నాయి సార్.
బట్
ఏదో ఏముందిలే పదకొండు సీట్లే వైఎస్ఆర్సీపీ వచ్చింది కదా, పెద్దగా ఏం ఉండదేమో అనుకున్నారు. కానీ రాజకీయాలు అలా ఏం ఉండవు కదా, ఎన్ని సీట్లు వచ్చినాయి అన్నది కాదు.
సార్ రాజకీయాల్లో మనం వ్యక్తులను చూస్తామండి. వ్యక్తులు అనేవాళ్ళు కొన్ని సామాజిక ఆర్థిక శక్తుల ప్రతినిధులుగా ఉంటారు. ఒక నలభై శాతం ఓట్లు వచ్చినటువంటి ఒక పార్టీ ఈ పది సీట్లే కదండి తక్కువ. అంతకుముందు ఇరవై రెండు సీట్లు, ఇరవై మూడు వచ్చాయి తెలుగుదేశానికి, అందులో నలుగురు పోయారు, ఓ పది సీట్లు తేడా.
అవును, పన్నెండు సీట్లు తక్కువ.
అప్పుడు వైసీపీ ఒక్కదానికే నూట యాభై ఒకటి ఉన్నాయి, ఇప్పుడు మూడు పార్టీలకు కలిసి నూట అరవై నాలుగు ఉన్నాయి.
అవును.
If you take only Y C P and T D P, అప్పుడు వాళ్ళకి నూట యాభై ఒకటి ఉంటే ఇప్పుడు వీళ్ళకి నూట ముప్పై మూడు, ఆ మిగిలిన కొన్ని అటు ఇటు డివై డివై డివైడ్ అయినాయి.
అవును, వచ్చినాయి.
కాబట్టి రాజకీయంగా వాళ్ళకున్న బేస్ అది ఒకేసారి పోతుందా అని మనం ఎవరు అనుకుంటే పొరపాటు, అది పోదు. ఈ మాట నేను చాలాసార్లు మీకు చెప్తున్నా.
అవును.
కానీ నిలబెట్టుకోవడం వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. అది వ్యవస్థాగతంగా, సంస్థాగతంగా చేసుకోవడం, ప్రజలకు దగ్గరగా ఉండటం, పద్ధతిగా ఉండటం, ముఖ్యంగా కొంచెం సమీక్ష చేసుకోవటం. అంతా మేమే రైటు, ప్రజలే తప్పు, మేమే రైటు, ఈవీఎంలు తప్పు, మేము రైటు, అంతా ఎంతసేపు తప్పులేని వారు తమ తప్పులు ఎరుగరని ఇతరుల యొక్క తప్పులు చెప్పేటప్పుడు కొంచెం సేపు అయినా ఒకవేళైనా మనమే పెట్టుకోవటం అవసరం కదా. ఆత్మవిమర్శ
సో జగన్ గారికి ఆత్మవిమర్శ తప్పదు.
జగన్ గారికి, ఆయనతో పాటు ఉన్న వాళ్లకు, వైసీపీకి, ఓడిపోయిన వాళ్ళకు కూడా మళ్ళీ రేపు ఏమన్నా చేసుకుంటారా లేదా, ఆత్మవిమర్శ ఓడిపోయినప్పుడు కూడా చేసుకోకపోతే ఇంకెప్పుడు చేసుకుంటారండి. నాగేశ్వరరావుకి చాలా ఇష్టం గాలిబ్ గీతాలు దాశరథి అనువదించాడు. స్వీయ లోపములు ఎరుగుట పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పరిపూర్ణ నరుడని. కాబట్టి స్వీయ లోపాలు తెలుసుకోకుండా ఎదుటి లోపాలు ఎంత లెక్క వేసినా ఏం లాభం లేదు.
<laughs> రైట్, ఓకే, చూద్దాం సార్ ఏం జరుగుతుందో, ఇప్పుడే కదా మొదలైంది.
యా.
Thank you, thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to ninety nine news.